హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఎక్కడ అని చూస్తున్నారా? ఇది కొండగట్టు బ్లాగ్ అండి. నేను వేములవాడకి వెళ్ళిన వెంటనే కొండగట్టుకు వెళ్ళాను. కానీ అసలు అప్లోడ్ చేద్దామంటే ఏదో ఒక విధంగా ఏదో ఒక పని పడుతూ అసలు డైలీ ఏదో ఒక బిజీలో అయితే ఉండిపోతున్నానండి. లాంగ్ వీడియోస్ మనం మన ఛానల్లో అప్లోడ్ చేయక చాలా డేస్ అయింది కదా. ఎంత బిజీ అంటే వీడియోస్ ఉండి కూడా ఎడిట్ చేయడానికి టైం లేక, వాయిస్ ఇవ్వడానికి టైం లేక, అప్లోడ్ చేయడానికి కుదరక ఇలా నెగ్లెక్ట్ చేస్తూ అయితే వచ్చానండి. ఇంకా కొంచెం అయితే కాన్సన్ట్రేట్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పినట్టున్నాను కదా, మా ఇంటి చుట్టుపక్కల ఎప్పుడూ ఏదో ఒక సౌండ్ అయితే వస్తూనే ఉంటుందండి. దాన్ని ఆ సౌండ్స్ నేను ఆపలేను కదా, అందుకే కొంచెం వెనకాల ఏమైనా బ్యాక్గ్రౌండ్లో మీకు అలాంటి సౌండ్స్ ఏమైనా వినిపించినా కూడా ఇగ్నోర్ చేసేయండి. ఇవన్నీ పక్కన పెట్టి మన వీడియోలోకి అయితే వచ్చేస్తే, మేము మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ వరకు అయితే వేములవాడ నుండి స్టార్ట్ అయ్యాము. వేములవాడ నుండి కొండగట్టుకి థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. కరీంనగర్ నుండి అయితే ఒక థర్టీ ఫైవ్ వరకు వస్తుందంట. జగిత్యాల టు కొండగట్టు అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఈ టెంపుల్ అయితే కరెక్ట్గా మల్యాల మండలం ముత్యంపేట గ్రామంలో ఒక కొండ మీద ఉంటుంది. ఆ కొండని కొండగట్టు అని పిలుస్తారు. నేను వేములవాడ వ్లాగ్లో చెప్పాను కదా, అసలు లైన్లో మేము సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిల్చున్నాము. అసలు దర్శనం చాలా ఇబ్బంది అయ్యి ఉండే. ఇంకా పిల్లలు కూడా పాపం ఆ దేవుడి దయ వల్ల ఇంకెక్కువ అల్లరి చేయలేదు అన్నట్టయితే చెప్పాను కదా. ఇంకా ఆ టైట్లోనే ఉన్నాము. అసలు నాకు కనీసం వీడియో తీయడానికి కూడా ఓపిక లేకుండే అండి. అసలు ఆ కొండగట్టు పైకి నడుస్తుంటే కూడా నాకు అస్సలు ఓపిక లేకుండే. వీడియోస్ కూడా తీయగలనా లేదా, తీస్తే తీద్దాం లేదంటే లేదు అన్నట్టయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇంత మార్నింగ్ కదా, నేను కొన్ని కొన్ని అయితే షూట్ చేయలేదు. ఇంకా ఎర్లీగా వెళ్తున్నాం కాబట్టి మధ్యలో టీ తాగుతూ కాసేపు ఆగుతూ, ఇంకా పిల్లలు ఏదో ఒకటి ఆకలి ఆకలి అన్నట్టయితే అంటారు కదా, వీళ్ళు మార్నింగ్ ఇంకా మేము టీ తాగినప్పుడు మాకేం లేదా, మరి మాకు కూడా ఆకలేస్తుంది కదా అన్నట్టుండే. అందుకే వాళ్ళకి కొంచెం కారంగా ఉంటే బెటర్ కదా అన్నట్టు చిప్స్ కొనిచ్చాము. ఆ చిప్స్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొండగట్టు వచ్చేదాకా అదే టైంపాస్ చేస్తూ అయితే కార్లో సైలెంట్గా కూర్చున్నారు. వీడియోలో గమనిస్తున్నారా, అప్పుడప్పుడే వస్తుంది ఎండ అయితే. మేము కొండగట్టులో రీచ్ అవ్వడానికి ఎయిట్ అయినట్టుంది అంతే. సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాం కదా. ఇంకా మధ్యలో ఆగి టీ తాగుతూ అలా అలా మెల్లగా వచ్చేసరికి అయితే ఎయిట్ అయిపోయింది. కొండగట్టులో ఎంటర్ అయ్యేసరికి అసలు చాలా వెహికల్స్ కనిపిస్తుండే, వచ్చిపోయే వెహికల్స్ కూడా చాలా ఎదురవుతున్నాయి. ఏంటి ఇంతమంది ఉన్నారా అన్నట్టయితే నాకు ఫస్ట్ భయం వేసింది. వేములవాడలోనే అంత టైం పట్టింది, కొండగట్టులో ఎంతసేపు అన్నట్టు.
ఈ ప్లేస్ అంతా కొండగట్టు నుండి రిటర్న్ అవుతూ ఇంకా ఇక్కడ ఆగి అందరూ షాపింగ్స్ అలా చేస్తారన్నమాట. మనకి కావాల్సిన చిన్న చిన్న టాయ్స్ కానివ్వండి, మనం ఇలా చేతిలో కట్టుకునే థ్రెడ్స్ ఉంటాయి కదా అవి కానివ్వండి, లేదంటే మరమరాలు కానివ్వండి, అలాంటి ప్రసాదాలు కూడా కొన్ని తీసుకెళ్తారు కదా, అవన్నీ ఇక్కడ కొండగట్టుకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో షాప్స్ అయితే ఉంటాయి. ఇటు మొత్తం ఇంకా అడవిలాగా ఇలా ఏదో కొండపైకి వెళ్తున్నట్టు అలానే ఉంటుంది కాబట్టి అసలు చుట్టూ కోతులు చూడాలండి. అసలు మనం వెళ్తుంటే కూడా చాలా కోతులు కనిపిస్తాయి. అక్కడ కూడా కొండగట్టు పైన కూడా ఆ పిల్లలు చాలా భయపడుతుండే, అసలు చాలా కోతులు ఉంటాయి. మనుషుల్లోనే మనుషుల్లో కోతులు తిరుగుతున్నాయా, కోతుల్లో మనుషులు తిరుగుతున్నాయా నాకు అర్థం కాలేదు, అంతగా ఉంటాయి అన్నమాట. వేములవాడకి వచ్చిన ప్రతి వెహికల్ అయితే కొండగట్టుని విజిట్ చేసిన తర్వాతే వెళ్తారు. ఇంకా ఇక్కడ ఏమంటారండి, వరంగల్ కరీంనగర్ డిస్ట్రిక్ట్ల వాళ్ళకైతే ఇది కామన్గా వస్తారు. వీడియోలో చూడండి, ఇక్కడ ముందు ఏదో కార్ ఆగింది ఏంటి అని చూస్తే పాపం వీళ్ళిద్దరూ నడుస్తూ వెళ్తున్నారు. కోతులు మాత్రం వీళ్ళిద్దరిని అలా లాగుతూ పీకుతూ అయితే కనిపించాయి. మేము కార్ ఆపి కాసేపు అయితే వాళ్ళ దగ్గర ఉన్న సామాన్ అలా కార్లో పెట్టుకొని కాసేపు అయితే వాళ్ళకి అలా హెల్ప్ చేసాము. కోతుల్ని పంపించిన తర్వాత మేమైతే మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఇంకా వాళ్ళకి అలా హెల్ప్ చేసే మూమెంట్లో నేను వీడియో అలా ఏం తీయలేకపోయాను, ఎందుకంటే అయ్యో ఏంటి ఎలా అవుతుంది ఏంటి ఏంటి అన్నట్టు నాకు అదే టెన్షన్ ఉండే. నేను ఊరికనే భయపడతా అన్నమాట. అన్ని కోతులు ఎగబడుతుంటే ఆ ఇద్దరు ఆడవాళ్ళు అలా ఎలా అసలు పాపం కదా అనిపించి ఇంకా నేను కూడా వీడియో ఏం తీయలేదు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న లగేజ్ అంతా కార్లో పెట్టుకో పెట్టుకొని వాళ్ళని కొంచెం కోతుల్ని పంపించిన తర్వాత, వీళ్ళు కారు ఎక్కిన తర్వాత కోతులు ఆటోమేటిక్గా వెళ్ళిపోయాయి. ఇంకా కారు ఎక్కిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అక్కడ స్పెండ్ చేసి వాళ్ళని మళ్ళీ పంపించిన తర్వాత అయితే మళ్ళీ వచ్చేసరికి చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఈ వెహికల్స్ అన్నీ చూసి నేను నిజంగా చాలా భయపడ్డాను, ఎలా అవుతుంది. పిల్లలు కూడా చాలా అలసిపోయారు, కానీ వాళ్ళు మనలా చెప్పుకోలేకపోయారు అంతే. నేనైతే ఊరికనే టైర్డ్ అయిపోతా అండి, నాకంతా అన్ఈజీగా ఉండే. ఇంకా ఎన్ని వెహికల్స్ అసలు. కానీ మాకు కొండగట్టులో అంత టైం ఏం పట్టలేదు. ఆ ఎక్కడము నడవడం మేము స్లోగా నడిచామంతే. ఇన్ని వెహికల్స్లో అసలు కార్ పార్కింగ్ కూడా చాలా దూరంగా పెట్టేశాము, అసలు కార్ పార్కింగ్ ప్లేస్ కూడా లేకుండే. మమ్మల్ని ఇక్కడైతే దింపేసి మా వారు కొంచెం లోపల దాకా అయితే కార్ పార్క్ చేసేసి వచ్చారు. మేమేమో ఇంకా ఒక దగ్గర నిల్చొని అతను వచ్చేదాకా కాసేపు వెయిట్ చేసి ఈ చుట్టూ ఉన్న వెహికల్స్ అలా అలా ఇంకా ఒక వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉండే వాళ్ళతో మాట్లాడుతూ అయితే ఇంకా మా అత్తమ్మ ఉండే, వీడియో తీస్తూ నేనుండే. ఇంకా పిల్లలు కూడా వాళ్ళకేం తెలియదు కదా, అదే చిప్స్ ప్యాకెట్ని పాపం టైంపాస్ చేసి చేసి గుడి ముందుకు వెళ్ళిన తర్వాత పడేశారు.
ఇంకా ఈ ఆర్చ్ లోపలికైతే వెల్ వెళ్తున్నాం కదా, ఇక్కడ ఇక్కడ కూడా అసలు వెహికల్స్ చాలానే ఉన్నాయి. మొత్తం వెహికల్స్తో నిండిపోయింది. ఇక్కడ ఏమంటారండి, హెల్త్ బాగాలేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళైతే ఫార్టీ వన్ డేస్ అలా స్పెండ్ చేస్తారంట. ఇలా మనం ఆ కొండపైకి అయితే ఎక్కుతున్నాము. ఈ కొండపైకి ఎక్కుతుంటే కూడా చాలా కోతులండి. అసలు కోతుల్ని నేను కరెక్ట్గా వీడియో తీయలేకపోయా, ఎందుకంటే మన కెమెరా అటువైపు పెడితే అవి ఎక్కడ మన మీద పడతాయో అన్నట్టు నేను చాలా భయపడ్డాను. అయినా కానీ కొన్ని కొన్ని అయితే క్యాప్చర్ అయ్యాయి. ఇంకా కొన్ని టెంపుల్స్లో అయితే ఫోన్లు ఇంకా తీసుకెళ్ళొద్దు అని కొంచెం సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేనైతే ఫస్ట్ టెంపుల్స్లో వీడియోస్ తీయడానికి చాలా భయపడుతున్నాను. అలానే ఇంకా బయట బయట మాత్రం తీసానండి. అది కూడా కాన్సన్ట్రేట్ చేసి వీడియో అంటే మొత్తం ఫోన్ ఇలానే పెట్టాలంటే ఇలానే పెట్టి కాకుండా ఇంకా నాకు వచ్చిన పద్ధతిలో, అంటే నేను ఫస్ట్ ఓపికతో లేను కదా, ఆ పిల్లలు ఒకటి, మళ్ళీ చేతిలో ఏదో ఒకటి లగేజ్ ఉంటుంది, అంటే దేవుడికి సంబంధించిన కొబ్బరికాయలని పువ్వులని అలాంటివి అలాంటివి ఉంటాయి కదా, ఆ సామాన్ కానివ్వండి, ఆ పిల్లలతో కానివ్వండి, అలా హడావిడి అవుతూ కూడా నేను వీడియోని కొంచెం కాన్సన్ట్రేట్గా తీసాను అనిపించింది నాకు. ఇక్కడ కొండపైన కూడా ఇలాంటి షాప్స్ ఉంటాయి. మళ్ళీ మనం హెయిర్ తీపించుకోవడానికి కూడా ఇట్లా టోకెన్స్ అని, ప్రసాదం కౌంటర్స్ అని, అలా మళ్ళీ కోనేరు కూడా ఇప్పుడు మనకి ఇక్కడ షాప్ కనిపించింది కదా, ఇక్కడలో ఉండే, కానీ ఇప్పుడైతే ఇంకా కొంచెం దూరంగా పెద్దగా కట్టారన్నమాట. మేము ఫస్ట్ వెళ్ళగానే ఇంకా మా వారికి హెయిర్ ఇద్దాం అన్నట్టయితే టోకెన్ తీసుకోవడానికి వెళ్తున్నాము. చిన్నోడికేమో వేములవాడలో ఇచ్చాం కదా. ఇంకా మా వారు కూడా ఎప్పుడు వస్తున్నామా, మనం వచ్చేది ఎప్పుడో ఒకసారి ఇద్దాంలే అన్నట్టయితే ఓకే అన్నారు. మళ్ళీ కూడా వచ్చేది సమ్మర్ కదా, కొంచెం ఫ్రీగా ఉంటుంది అన్నట్టు అనుకున్నాము. పెద్ద మొక్కుకోవడం అయితే ఏం లేదండి, మన ఇష్టం అది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అనిపించింది ఇచ్చేసాం అంతే. ఈ జనాలని చూస్తూ ఉంటే అసలు నిజంగా నేను చాలా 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 భయపడ్డాను అనుకోండి. కానీ మాకు కొండగట్టులో దర్శనం మాత్రం ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అలా అయిపోయింది. వేములవాడలో సిచ్యువేషన్ గుర్తు తెచ్చుకొని చాలా భయపడ్డాను అనుకోండి. అసలు అన్ని అవర్స్ నేను ఎప్పుడూ లైన్లో అయితే నిల్చోలేదు. ఇది కోనేరు ప్లేస్ అన్నమాట. కోనేరు కానివ్వండి, కళ్యాణకట్ట కానివ్వండి, అన్నీ ఇటే ఉన్నాయి. ఇంకా మా వారు ఒక దగ్గర మమ్మల్ని ఉండమని చెప్పి అతను ఏమంటారు కళ్యాణకట్ట దగ్గర టికెట్ తీసుకోవడానికైతే వెళ్ళారు. ఆ తర్వాత కొంచెం హెయిర్ తడుపుకోవాలి కదా, అందుకని కోనేరు దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా పిల్లలేమో వాళ్ళకి ఏమంటారండి, ఏదో ఏదో వాళ్ళిద్దరూ ఆడుతూ అలా ఉన్నారు. ఇక్కడ కోనేరులో కూడా పాపం వాళ్ళకి స్నానం చేద్దామని చాలా ఉండే, కానీ నేను మాత్రం ఆల్రెడీ వేములవాడలోనే రూమ్ తీసుకున్నాం కదా, అక్కడే స్నానం చేపించుకొని తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ సీజన్స్ కానివ్వండి, మళ్ళీ అంతమంది స్నానాలు చేస్తున్నారు, వీళ్ళకి మళ్ళీ ఏదైనా ఎఫెక్ట్ అయిందంటే మాత్రం మళ్ళీ బర్డెన్ అంతా నా మీదనే పడుతుంది కదా. మళ్ళీ నా పిల్లలకి నేనే చూసుకోవాలి ప్రతిదీ. ఇప్పుడు మా వారు నేను ఉంటే మాత్రమే వాళ్ళు ఉండగలుగుతారండి.
అనే వాళ్ళకి ఏంటండి, ఎన్నైనా అంటారు. నరం లేని నాలుక అంటే అదే కదా, ఏం ఆలోచించకుండా మాట్లాడడము, వాళ్ళదొకటైతే మనదొకటి అనుకునేలాగా ఉండడం చాలా మంది జనాలు అయితే ఉన్నారు. కానీ ఎవరేమనుకున్నా నేను నా పిల్లల్ని మాత్రం అంతే ప్రొటెక్ట్ చేసుకుంటాను. ఇంకా గుండు అయిపోయిన తర్వాత మాత్రం మా వారు అలా ఆ గుండంలోకి వెళ్ళి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి స్నానం అయితే చేయడానికి వెళ్తున్నారు. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది చాలా లోతుగా ఉంది అనుకున్నాను నేనైతే. ఫస్ట్ ఇలా వాటర్లో దిగడానికి చాలా భయపడతాను. మళ్ళీ ఇంకా పిల్లల్ని అంటే అసలే వదిలేయనండి. కానీ పాపం పిల్లలు అయితే వీళ్ళందరూ ఇలా చూడు మమ్మీ వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా అంటున్నారో చూడు, అలా అలానే వీళ్ళు పైన నుండి అయితే ఎంజాయ్ చేశారులే. కానీ ఇగో ఇలా పిల్లల్ని నేను ఇంతగా అయితే వదలలేనండి, నాకు చాలా భయము. నేనే దిగను, వాళ్ళని ఎలా వదులుతాను, అంతే కదా. కానీ ఇలా చాలామంది పిల్లలైతే ఆడుకుంటుండే. ఇంకా మా వారు స్నానం చేసి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఆ తర్వాత అయితే ఇలా దర్శనం కోసం మళ్ళీ బయలుదేరుతున్నాము. వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, దర్శనం చేసుకున్న వాళ్ళ దర్శనం చేసుకునే వాళ్ళ నాకు తెలియలేదు. ఇంకా మేమైతే ఇదంతా భయపడి ముందే ప్రత్యేక దర్శనానికైతే టికెట్ తీసుకున్నామండి. కానీ తర్వాత మేము కొంచెం రియలైజ్ అయింది ఏంటి అని అంటే, ప్రత్యేక దర్శనం వాళ్ళు అంతే ఉన్నారు, ఉచిత దర్శనం వాళ్ళు కూడా అంతే ఉన్నారు. అందరూ వేములవాడ సిచ్యువేషన్ని బట్టి అందరూ ప్రత్యేక దర్శనంలోకే వచ్చేసారన్నమాట. ఇదైతే టికెట్ కౌంటర్కి లైన్ అన్నమాట. ఇంకా మేము ఒక దగ్గర ఉంటే మళ్ళీ మా వారు వెళ్ళి టికెట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఈ పిల్లలతో లగేజ్తో అలా మళ్ళీ పిల్లలు ఒకవేళ స్నానం చేస్తా అంటే ఎలా అన్నట్టయితే, ఒకవేళ అల్లరి చేస్తారు కదా, అల్లరి చేస్తే ఎలా అన్నట్టయితే అలా వాళ్ళ డ్రెస్సెస్ కానివ్వండి, మా వారి డ్రెస్సెస్ కానివ్వండి అలా కూడా తీసుకొని వచ్చాను. ఒక బ్యాగ్ ఉండే. సో కానీ పిల్లలు మాత్రం అసలు ఎక్కడ కూడా అల్లరి చేయలేదు. ఇంకా మేము ఇలా స్పెషల్ దర్శనం ద్వారా ఇలా స్టెప్స్ ఉంటాయి, అలా అయితే ఎక్కి వెళ్ళాలన్నమాట. చూసారా లోపల కూడా అంతమంది లైన్ ఉంది. ఇంకా సైడ్స్లో కూడా చూడండి, గమనించండి, చాలామంది ఉండే. ఇది స్వామివారి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత అలా ఉంటుంది. నేను దాదాపు వీడియో కవర్ చేస్తూనే ఉన్నాను, కానీ ఎవరైనా చూస్తే ఎలా అనే భయం అయితే చాలా ఉండే. ఎంత ఓపిక లేకపోయినా నేనైతే టెంపుల్స్ అనేసరికి కంపల్సరీ ఇష్టపడతానన్నమాట. ఎందుకంటే మన మీద పడే ఇన్ని దుష్టశక్తులు, ఇన్ని కళ్ళు, అవి డీల్ చేయగలిగేదంటే దేవుడే కదా. వెనకాల చూసారా అంత క్యూ ఉంది. ఇంకా మా వెనకాల అయితే చాలా లైన్ ఉండే. కానీ ఇక్కడ ఏంటి అని అంటే లోపలికి వెళ్ళిన వాళ్ళని ఎక్కువసేపు ఉండనివ్వకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేశారు. వేములవాడలో అలా ఎందుకు అయిందో నాకైతే ఇంకా కూడా తెలియలేదు. కానీ ఆ రోజు ఎక్కువ మంది ఉన్నట్టున్నారు. మేము వెళ్ళింది రథసప్తమి రోజు కదా వేములవాడకి. ఇంకా ఇది కూడా అదే, అలా కొన్ని వేల మంది భక్తులు అయితే విజిట్ చేస్తారన్నమాట ఈ రెండు టెంపుల్స్ని, వేములవాడ కానివ్వండి, కొండగట్టు కానివ్వండి.
ఇలా లోపలికి వచ్చిన తర్వాత కూడా కొంచెం అలా తీయడానికి ట్రై చేశాను, కానీ ఇంకా లోపల తీయడం వద్దు అన్నట్టు జస్ట్ ఒక క్లిప్ తీసి వదిలేశాను అన్నమాట. ఇక్కడ ఆంజనేయుడు మాత్రం చాలా అరుదుగా దర్శనమిచ్చాడన్నమాట. ఏంటి అనంటే స్వామివారు ద్విముఖాలతో దర్శనమిస్తారు. ఒక ముఖమేమో ఆంజనేయుడి ముఖంగా, ఒక ముఖమేమో నారసింహ ముఖంగా, ఛాతి భాగంలో శ్రీ సీతా లక్ష్మణ సమేత రాములవారు కూడా దర్శనమిస్తారు. ఇదైతే చాలా అరుదుగా వెలసింది అనే చెప్పొచ్చు. ఇక్కడ స్వామివారు స్వయముగా వెలిసారంట. శంకు చక్రాలతో దర్శనం ఇవ్వడం కూడా చాలా ప్రత్యేకమే కదా. ఇంకా మా వారైతే ఇలా మాకు బొట్టు పెట్టేశాడు అన్నమాట, నాకు పిల్లలకి. ఇంకా చబ్బి కూడా మమ్మీ నేను పెట్టనా నేను పెట్టనా అన్నట్టయితే ఇలా బొట్టు పట్టుకొని అయితే ఆడింది. చిన్నోడి మాత్రం ఇంకా చిన్నోడికి చిన్నోడే అలా పెట్టేసుకున్నాడు. అలా కాసేపు స్పెండ్ చేసిన తర్వాత మేమైతే ఇక్కడ అలా కాసేపు కూర్చుందాం అన్నట్టు ఇటు లోపలికైతే వచ్చేసాము. పిల్లలు మాత్రం చుట్టూ కోతులు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం దగ్గరగా కంట్రోల్లో ఉన్నారన్నమాట. ఇంకొక వెనకటి కథ ఏంటి అని అంటే, రామరావణుడి యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోతే హనుమంతుడు సంజీవని పర్వతం తీసుకొస్తా అంటే ఒక ముక్క రాలి ఇక్కడ పడిందని, అదే కొండగట్టుగా ప్రసిద్ధి చెందిందని అంటుంటారు. ఇలా ఆలయం బయటికి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం ఇలా ముందుకు వెళ్తే బేతాళుడి టెంపుల్ అయితే కనిపిస్తుందండి. ఆ బేతాళుడి టెంపుల్ నేను విజిట్ చేశాను, కానీ నాకు వీడియో తీసే అంత అనువుగా లేకుండే. ఆ బేతాళుడి దగ్గర బలులు కానివ్వండి, అలా ఏమంటారు ఇంకేమైనా శాఖలు పోయడం కానివ్వండి, అలాంటివి అయితే ఉంటాయి అన్నమాట. అక్కడ ఎక్కువసేపు అయితే స్పెండ్ చేయలేదు మేము, ఎందుకంటే మళ్ళీ రిటర్న్ అవ్వాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే పడుతుంది కదా. ఇంకా చాలా టైర్డ్లో ఉన్నాము, ఎక్కువ తిరగలేకుండే. అందుకే బేతాళుడి టెంపుల్ దగ్గర జస్ట్ అలా వెళ్ళి విజిట్ చేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రిటర్న్లో మళ్ళీ కాస్త అయితే వీడియోస్ తీశాను. ఇంకా చబ్బి చిన్నోడు ఇద్దరు ఇలా అది ఎక్కుతాము ఒకసారి ఫోటో తీయవా మమ్మల్ని అని అడుగుతుండే. ఇంకా ఎక్కమని కాసేపు ఒక రెండు మూడు ఫోటోలు తీసిన తర్వాత ఇంకా దిగండి అని చెప్తే అలా దిగేసి వచ్చారన్నమాట. ఇదేం సరదానో వీళ్ళకి, అక్కడ ఎక్కిన తర్వాత ఏమనిపించిందో, కానీ వాళ్ళ సరదాని ఎందుకు కాదందాం, ఏముంది ఇందులో అన్నట్టయితే ఇంకెక్కమని చే చెప్పేసాం మేమే. ఇలా మళ్ళీ బయటకి వస్తూ ప్రసాదం కౌంటర్ దగ్గరికి వెళ్ళి ప్రసాదం తీసుకొని ఇంకా మెల్లమెల్లిగా అయితే నడవడం స్టార్ట్ చేసాము. ఈ కొండపైకి ఎక్కడం కంటే ఇంకా నాకు దిగ దిగేటప్పుడు ఏమనిపించలేదు. ఎక్కేటప్పుడు కోతులన్నీ మాకు ఎదురుగానే వస్తుండే. ఈ జనాలను చూసి ఏంటో ఏంటో ఎంతసేపు అని ఒక భయం ఉండే. కానీ చాలా ఈజీగా దర్శనం అయితే అయిపోయిందండి. పిల్లలు ఇది కొనివ్వు అది కొనివ్వు అంటుండే, కానీ డైవర్ట్ చేస్తుంటే డైవర్ట్ అయిపోయారు.
ఇంకా కొండపై నుండి చూస్తే ఇలా అయితే కనిపిస్తుంది. చూడండి ఎన్ని వెహికల్స్ ఉంటాయో, ఎన్ని చెట్లు ఉంటాయో. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ మామిడికాయలు పచ్చడి కోసం కట్ చేయడానికి ఇట్లా కత్తిపీటలాగా ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాము. అలాంటివి ఇక్కడ ఎప్పటికీ దొరుకుతాయి అన్నమాట. ఈ ప్లేస్లోనే అమ్ముతారన్నమాట. అది ఇక్కడ ఇంకా ఉంటారు కదా చాలామంది, ఇక్కడ అడుక్కునే వాళ్ళు కానివ్వండి, ఇలా కత్తిపీటలు అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, చాలామంది ఇక్కడ ఉంటారు. అందుకే ఇక్కడ ఎక్కువ రష్గా ఉంది. వాళ్ళు ఇంకా వెళ్ళనివ్వరు కదా, ఆపుతానే ఉంటారు కదా. కానీ చూసే అంతగా ఏం లేవు అని అనిపించింది. నేనైతే దాదాపు ఎక్కడా కూడా ఆగలేదండి. మళ్ళీ ఇంకా నాకు ఫస్ట్ నేను నడవలేకపోయా నిజంగా. మనం ఎప్పుడు ఎక్కడ తిరిగినా కూడా మనం తిరిగిన రోజు కంటే నెక్స్ట్ డే ఎక్కువ పెయిన్స్ ఉంటాయి కదా, అలానే అయిందన్నమాట నా పరిస్థితి కూడా. నాకు అసలు ఆ రోజేం తెలియలేదు, నెక్స్ట్ డే మాత్రం నేను పెద్ద సఫర్ అయిపోయాను. నాకు నాకంటే ఫస్ట్ అయితే పిల్లలు ఏంటో, పిల్లలకి ఏమవుతుందో, పిల్లలకి ఏమనిపిస్తుందో, ఎంతసేపు ఏమన్నా అనిపిస్తే చెప్పండి నాన్న, ఏమన్నా అనిపిస్తే చెప్పండి నాన్న అంటే మా వారేమో నువ్వు వాళ్ళకి హింట్ ఇవ్వకు, వాళ్ళకి ఏం అవ్వట్లేదు, వాళ్ళు బాగానే ఉన్నారు అన్నట్టు అతను నన్ను తిట్టడము, నువ్వు వాళ్ళకి ఇంకా కావాలని హింట్ ఇస్తున్నావా, వాళ్ళు బాగానే ఉన్నారు కదా, ఏదన్నా అయితే చెప్తారు కదా అన్నట్టు. ఇలా దారిలో అయితే ఇలా ముగ్గులు వేసేవి, రంగోలీకి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదా, అవైతే కనిపించాయి. వీళ్ళు వేస్తే ఇంత పర్ఫెక్ట్గా వస్తున్నాయి, కానీ నేను నిజంగా ఇదైతే తీసుకున్నాను, కానీ ఇక్కడ కాదు బయట తీసుకున్నాను అన్నమాట. అవి మనకేం రావట్లేవు. మా అత్తమ్మ తీసుకుందామని అంటే నేను అదే చెప్పాను, వాళ్ళు ఇలా వేస్తే ఎంతైనా వస్తున్నాయి కానీ మనం వేస్తే రావు, వద్దు అన్నట్టయితే చెప్పేశాను. నేను ఆల్రెడీ ఇంట్లో తీసుకున్నాను, అది వట్టిగానే వేస్ట్ అయిపోయింది కదా, అలా వేస్ట్ చేయడం ఎందుకు అన్న ఫీల్ అయితే నాకు వచ్చేసింది. ఇవి కూడా చాలా బాగుండే, ఫార్టీ రూపీస్ ఈచ్ అన్నారు. కానీ మనకు ముగ్గులు రాకుండా అయితే లేం కదా, వచ్చిన ముగ్గు అయితే వేసుకుంటున్నాం కదా, ఇదేదో ఇలా చేసి అలా పెట్టి అలా తీసి అంత ఓపికలు మనకు లేవు అన్నట్టు అయితే వదిలేశాను. ఇంకా మా వారైతే ఆ చబ్బీకి కొంచెం అనీజీగా ఉంది, కాళ్ళు లాగుతున్నాయి అన్నట్టు అనుంటే ఇంకా మా వారైతే చబ్బీని ఎత్తుకొని అయితే కాసేపు నడిచారు. ఆ తర్వాత ఇంకా కార్లో మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ లెవెన్ అవుతూనే ఉంది. మేము ఎయిట్కి వస్తే one and half hour two hours journey పట్టింది. ఇంకొక వన్ అవర్లో మేము ఇంకా హెయిర్ ఇవ్వడం కానీ అలాంటివి అలా చూస్తూ రావడం కానీ అలా చేసాం కదా. మళ్ళీ కోతులు ఉన్నాయని ఇంకా కొంచెం మెల్లిగా నడవడము, అలా ఒక త్రీ అవర్స్ అయితే మాకు పట్టింది. లెవెన్ వరకు మేము ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ లెవెన్ వరకు వెళ్తూ వెళ్తూ మధ్యలో ఒక దగ్గర ఆగి ఇంకా తిందామని అసలు నీడ కోసం చూస్తూ వెళ్ళడమే జరిగింది. ఇంకా కరీంనగర్ రాకముందు ఇంకా కొంచెం ముందు ప్లేస్లో ఆగినామన్నమాట. నాకు గుడిలో ఉన్నంతసేపు అంత టైర్డ్గా అనీజీగా అలా లేకుండే, కానీ ఇంకా వస్తుంటే మాత్రం మా అత్తమ్మ మా ఆయన ఇద్దరు ఫాస్ట్గా నడుస్తున్నారు. నేను ఆ వాళ్ళంతా కూడా అసలు నడవలేకపోయాను, వాళ్ళిద్దరేమో ముందు వెళ్తూనే ఉన్నారన్నమాట.
పిల్లలేమో క్యాజువల్గా ఆడుతూ పాడుతూ నువ్వు ఫస్టా నేను ఫస్టా అన్నట్టు వాళ్ళు నడుస్తున్నారు. నేను అసలు స్లోగా నడుస్తున్నానా లేదంటే వీడియో కోసం స్లోగా నడిచానా అర్థం కావట్లే, కానీ అసలు నడవలేకపోయాను కంప్లీట్గా. వీడియోస్ కూడా అందుకే నేను రిటర్న్లో ఎక్కువ అయితే వీడియోస్ కవర్ చేయలేకపోయాను. తినేది కానివ్వండి, అలా ఎవరో తిరిగే వాళ్ళు తిరుగుతారు, కానీ నాకు జర్నీస్ అంటే చాలా దూరంగా ఉంటా. ఇంట్లో ఉన్నదో లేందో తిని పడుకోవడం మేలు అనిపిస్తుంది నాకు. అలా అని చెప్పి తిని పడుకుంటుంది కదా అని అనుకోకండి. నాకు రోజు ఇంట్లో నేను అసలు ఖాళీగా ఉండే మూమెంట్స్ చాలా తక్కువ అండి. నేను ఏదో ఒక పని ఏదో ఒక పని ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. అసలు ఏం పని చేస్తా అనేది నా నేను మార్నింగ్ టు నైట్ ఏం చేస్తా అని డైలీ రొటీన్ ఒకటి వీడియో చేశాను కదా, అది చూడండి. నేను చేసే వర్క్ ఏంటి అనేది ఎంతో కొంత పర్సెంటేజ్, ఒక కనీసం ఒక ట్వంటీ థర్టీ పర్సెంటేజ్ అయినా మీకు అర్థమైపోతుంది, కంప్లీట్గా కాకపోయినా. కొందరు ఖాళీగా ఉండి ఇంకా ఎవరేం చేస్తున్నారు, ఖాళీగానే ఉన్నారు, తిన్నారు, పడుకున్నారు అని ఏదో జడ్జ్ చేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళు ఖాళీగా ఉన్నారని వాళ్ళకి అర్థం కావట్లేదు పాపం. బయట ఉన్న ఫేక్ సొసైటీతో మనకేంటి అనుకొని మంచిగా ఇలా అప్పుడప్పుడు టెంపుల్స్ అయితే విజిట్ చేసుకోండి. నేనైతే టెంపుల్స్ని చాలా ఇష్టంగా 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 విజిట్ చేస్తానని చెప్తున్నాను కదా. నేను టెంపుల్స్కి వెళ్ళిన ప్రతిసారి చాలా ప్రశాంతంగా వెళ్తాను. నేను అసలు ఏమంటారు, నిమిషాంబిక టెంపుల్కి అయితే రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా, సిక్స్టీన్ వీక్స్ వెళ్తూ వెళ్తాను అని. అది కావాలనే పెట్టుకున్నాను నేను. ఏదో పెద్ద కోరిక కోరుకొని ఏదో మొక్కుకొని ఏదో చేసేద్దాం అన్నట్టయితే కాదు, కానీ అలా నేను వెళ్దాం అనుకోవడం వల్ల అలానైనా కొంచెం ప్రశాంతత దొరుకుతుందని. టెంపుల్స్కి వెళ్తున్నా కదా రెగ్యులర్గా, అలా వెళ్ళడం వల్ల నేనైతే చాలా పాజిటివ్గా ఫీల్ అయిపోతున్నా. చాలా పాజిటివ్ అనేది నాలో వచ్చేసింది. నేను ఇలా టెంపుల్స్కి వెళ్ళక ముందుకి వెళ్ళిన తర్వాతకి చాలా తేడాలు నాకు నేనే గమనించుకున్నాను అన్నమాట. వెళ్ళకముందు ప్రతి విషయాన్ని ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చేసిరని, ఇలానా అలానా అని చెప్పి బాధపడుతూ ఎంతసేపు మూడ్ ఆఫ్లోనే ఉండేదాన్ని అన్నమాట. అలాంటి కొన్ని కొన్ని విషయాలు అయితే నేను ముందు ముందు వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. కానీ ఇలా నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను చాలా పీస్ఫుల్గా ఉండగలుగుతున్నాను. ఇంకా మా ఊరికి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇది ఇంకొక ఫైవ్ టు సెవెన్ కిలోమీటర్స్ అయితే మా మా ఊరు అన్నమాట. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడానికైతే చాలా గ్యాప్ వస్తుంది కదా, ఇదైతే కవర్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. ఇంకా వీడియోస్ కొంచెం ఎర్లీగా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టడానికైతే ట్రై చేస్తాను. కానీ మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అనేది నాకు ఇంకా ధైర్యాన్ని ఇస్తుంది. నేను ఇంకా కొంచెం కాన్సన్ట్రేట్గా ఇంట్రెస్ట్గా వీడియోస్ అయితే చేసుకోగలుగుతాను.
ఇంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ నుండి అసలు ఒక్క కామెంట్ కూడా బ్యాడ్గా రాలేదు అనేది అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో అయితే చూద్దాము. అంతా బ్యాడ్గా అయితే నేను చేయట్లేను ఫస్ట్, ఎందుకంటే మనం ఏది చేస్తే అదే చూపిస్తున్నా తప్ప వీడియో కోసం ఏదో చేసి ఏదో చేయాలనుకొని తప్పుగా అయితే నేను చూపించట్లేను అనేది
నా పర్సనల్ ఒపీనియను. మీరు ఇస్తున్న సపోర్ట్కి అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you, bye bye.